శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీ సరస వందే ముకుంద ప్రియా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. హర నమః పార్వతీసుతయే. హర హర పార్వతీనందన గణపతి మహారాజ్ కీ. అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక. చేసిన కళ్యాణంలో తప్పులు కానీ, ఒప్పులు కానీ, భక్తి కానీ, యుక్తి కానీ, శుద్ధి కానీ, మంత్రం కానీ, తంత్రం కానీ లోపించినట్టయితే మమ్ములను పుత్రులుగా దాసులుగా భావించి మా తప్పులను మన్నించి మమ్మల్ని సన్మార్గంలో పెట్టి మమ్మల్ని మా కుటుంబాన్ని సదా రక్షించుగాక. ఆయురాశాస్తే సుప్రయాస్తమాశాస్తే సదాతవనస్యామాశాస్తే నిత్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్తదద్యాత్ తదస్మై దేవాయ సంకా తదగ్నిర్దేవో దేవేభ్యో వరదే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీతం చ ఉభే చ నోద్యా వా పృథివీ అగుంహసస్వాత ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః.
దంపతులుగా కళ్యాణంలో కూర్చున్న వాళ్ళు అలాగే ఉండండి. ఆశీర్వచనం.
అందరికీ కూడా విశిష్టమైనటువంటి మంత్రం అందరికీ కూడా తెలుసు. గణానాం త్వా గణపతిగో హవామహే. గణానాం త్వా గణపతిం గణపతిం త్వా గణానాం గణానాం త్వా గణపతిం త్వా గణపతిం గణపతిం త్వా త్వా గణపతిం హవామహే హవామహే.
గణపతిం త్వా త్వా గణపతిగో హవామహే గణపతిగో హవామహే హవామహే గణపతిం గణపతిగో హవామహే కవిం కవిగో హవామహే గణపతిం గణపతిగో హవామహే కవిగో గణపతిమితి గణపతిం హవామహే కవిం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమో కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమో ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవः తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణస్పత ఆపదే బ్రహ్మణో బ్రహ్మణస్పత పత ఆపదే పత ఆనో న ఆపదే పత ఆనః ఆనో న ఆనః శృణ్వన్ శృణ్వన్న ఆనః శృణ్వన్ న శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్నో న శృణ్వన్నోతిభిः శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సీదసీదోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సీద ఓతిభిः సీదసీదోతిభిరోతిభిः సీద సాధనగో సాధనగో సీదోతిభిరోతిభిः సీద సాధనో ఓతిభిర్జ్యోతిభిः సీద సాధనగో సాధనగో సీద సీద సాధనో సాధనమితి సాధనో. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థాని సత్యా సఫలా సంతు తే.
భవంత శ్రీమంతో మహాంతోను గృహ్ణంతో వేదోక్తం పరిపూర్ణ.
ఆయుష్యమస్తు. ఆచంద్రార్కం వంశ్యాభివృద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక తాపత్రయ నివారణ ద్వారా భక్తి జ్ఞాన వైరాగ్య సౌభాగ్య మోక్ష సామ్రాజ్య ఫలసిద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం వృత్తి వ్యాపార గృహేషు ధన కనక వస్తు వాహన ధేను కాంచన పుత్ర పౌత్ర ప్రపౌత్ర జనన సిద్ధి ద్వారా మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారికా దివ్య దేవతానుగ్రహేణ సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం ప్రణవ శ్రద్ధా దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఉన్న గణపతి మందిరం నందు శాంతి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ వివరణ మన మనోహర గురువు గారు బాగా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. వారికి మన గుడి తరఫున, మన కమిటీ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి చిన్న సన్మానించడం జరుగుతుంది.
అందరూ ఒకసారి హర్షధ్వని.